ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరి వాడి ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దాని కారణంగా నేను పంపించే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారాగా అందుతుంది ఫ్రెండ్స్. సాయి సందేశం వెంటనే వినొచ్చేయండి తొందరగా. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు సపోర్ట్ అంటే మీరు లైక్ చేసేదాన్ని బట్టి నాకు ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి సపోర్ట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు, ఊబిలోకి చిక్కుకుపోతున్నావు, నీకు సహాయపడ్డానికి ఎవరు కూడా లేరని ఎందుకు దిగులు చెందుతున్నావు బిడ్డ? నీకు నేను ఉండగా నీకు కష్టం అనేది రాకుండా చూసుకోవడం నా బాధ్యత. కానీ ఇప్పటి వరకు నువ్వు పడుతున్న కష్టాలకి కారణం నువ్వే తల్లి. అది ఎలా ఏంటో నేను చెప్తానమ్మా. నువ్వు తెలిసుండి కూడా ఏ తప్పు చెయ్యలేదు తల్లి, కానీ నువ్వు తెలియక కొన్ని తప్పులు పొరపాట్లు చేశావు బిడ్డ. అవేంటో నేను చెప్తాను, అవి తెలుసుకొని నువ్వు సరిదిద్దుకో. అంతేకాదు బిడ్డ, ఇప్పుడు నీకున్న కష్టంలోంచి నిన్ను నేను ఎలా బయటికి తీసుకొస్తానో కూడా చెప్తాను. నేను చెప్పేది కాస్త ఓర్పు సహనంతో, శ్రద్ధ సబురితో, నా మీద నమ్మకంతో విను తల్లి, నీకంతా మంచిగా జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం అది. ఇప్పుడు మనం ఒక కథ రూపంలో అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామండి. ఆ కథ అయితే కనుక మీ మనసుకు చాలా బాధ కలిగిస్తుంది. ఇది ఒక నిజం జీవితంలో జరిగిన ఒక సంఘటన అండి. ఆమె జీవితంలో కూడా బాబా గారు ఏ విధంగా మహిమ చేశారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మన సాయి సందేశం ప్రకారంగా ఇప్పుడు ఈ కథ అనేది మనం తెలుసుకోబోతున్నామండి. ఈ కథ విన్న తర్వాత మన బాబా గారు మన కష్టం, మనం పడుతున్న కష్టాల్లోంచి ఎలా మనల్ని బయటకు తీసుకొస్తారు అన్న ఆలోచన ఏదైతే ఉందో అది మనకి క్లియర్గా అయితే తెలుస్తుందండి. అంటే మనం అనుకుంటూ ఉంటాం కదా, మేము ఇన్ని కష్టాల్లో ఉన్నాము, మాకు సహాయం చేయడానికి కూడా ఎవరు రారు ఎవరు చేసేలాగా కూడా లేరు, అసలు మాకంటూ కూడా ఎవరు లేరు అనుకుని చాలామంది ఉంటారు కదండి. అలా అనుకునే వాళ్ళని బాబా గారు తన పడుతున్న కష్టంలోంచి ఎలా బయటకు తీసుకొస్తారన్నది మీకు ఈ కథ రూపంలో అయితే ఖచ్చితంగా పూర్తిగా అయితే అర్థమవుతుందండి. మీకు పూర్తిగా వివరంగా తెలియాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసారంటే ఈ కథ ఏంటన్నది, మీ కష్టంలోంచి బాబాగారు ఎలా బయటకు తీసుకొస్తారన్నది మీకు క్లియర్గా అనేది తెలుస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయొద్దండి, ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఒక చిన్న పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారండి ఒక కుటుంబం. అందులో ఎవరంటే ఒక ముగ్గురు అక్క చెల్లెలు, ఒక అన్నయ్య. వీళ్ళు కూడా ఏంటంటే అంత చదువు అనేది లేదండి. వీళ్ళకి పుట్టిన కానించి పెరిగిన దాకా వీళ్ళకి తెలిసింది ఏంటంటే వాళ్ళకున్న పొలంలో వ్యవసాయం చేసుకొని బతకడమేనండి. ఇంకా వాళ్ళకి చదువు అనేది కూడా లేదండి పాపం. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉండడం అంటే ప్రతిరోజు కూడా వ్యవసాయం చేసేవాళ్ళంటే మీకు తెలిసే ఉంటుంది కదండి. ఇంకా పొద్దున్న తెల్లవారుజామున లేవగానే ఏదో ఒకటి తినడానికి అన్నం అనేది మా సల్లన్నం లాంటిది ఏదైనా ఉంటే పట్టుకొని అలాగే తన పని చేయాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళిపోయి పొలంలోకి అక్కడ అలాగ పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎండనక వాననక ఏదొచ్చినా సరే ఏది కూడా పట్టించుకోకుండా వాళ్ళు అలా కష్టపడుతూనే ఉంటారండి. అది మీకు తెలిసే ఉంటుందండి. ఇక్కడ వ్యవసాయం చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చాలామంది నాకు తెలిసి ఈ వీడియో విన్న వాళ్ళకి కూడా తెలిసే ఉంటుంది వ్యవసాయం అంటే ఏంటో. ఎందుకంటే ఈ వ్యవసాయం పనిచేసే వాళ్ళు కూడా ఈ వీడియో వింటున్నారని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే వ్యవసాయం గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే మా అమ్మ మా నాన్నది అన్నీ కూడా వాళ్ళది పల్లెటూరేనండి. వాళ్ళు వ్యవసాయం చేసేవారు. వాళ్ళు కూడా చాలా కష్టాలు పడ్డారండి. సరే, దీని గురించి అయితే మనం తర్వాత తెలుసుకుందామండి. ముందుగా అయితే మనం ఈ కథ గురించి అయితే తెలుసుకుందామండి. వాళ్ళు ఏంటంటే వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారండి. అనుకోకుండా వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోవడంతో తన ఇంటికి పెద్ద దిక్కు వాళ్ళ అన్నయ్య అండి. వాళ్ళ అన్నయ్య కూడా కష్టపడుతూ, అంటే అందరూ కష్టపడేవారు. కష్టపడిన తర్వాత మరి చెల్లెళ్ళకి పెళ్లి చేసి పంపించాలి కదండి. అలాగే పాపం కష్టపడిన తర్వాత అలా డబ్బులన్నీ జాగ్రత్త పెట్టి ఒక పూట తింటే ఇంకొక పూట తినకుండా అలా డబ్బులన్నీ కూడా జాగ్రత్తగా పెట్టి చెల్లెళ్ళకి, ముగ్గురు చెల్లెళ్ళకి కూడా పెళ్లి చేశారండి. అలాగే తను కూడా పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత పెళ్ళిళ్ళు అయిన చెల్లెళ్ళ గురించి కూడా వాళ్ళని ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవారు. పాపం వీళ్ళ చెల్లెళ్ళకి ఏంటంటే చదువు అనేది లేదు కదండి. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు పట్నంలోకి రావడం అయితే జరిగిందండి. పట్నంలో అంటే ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది కదండి. అంటే ఇక్కడ పట్నంలో అంటే అందరూ చదువుకునే వాళ్ళు ఉంటారు, చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. వ్యవసాయం చేసే వాళ్ళంటే కొంచెం చదువు రాదని చెప్పి ఇలా ఇలా మాట్లాడుతూ పాపం వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు కదండి. పాపం అలాగే చాలా బాధపడుతూ ఉండేవారండి వాళ్ళు వీళ్ళు అంటూ ఉండగా. అది పెద్ద పట్టింపు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కాకపోతే ఏంటంటే ఆ వ్యవసాయం చేసుకునే వాళ్ళు పాపం వాళ్ళకి చదువు లేదు కదండి. తన పెళ్లి చేసుకున్న తన భర్తలకి కూడా చదువు అనేది లేదండి. కాకపోతే వాళ్ళు ఈ పట్నం వచ్చిన తర్వాత ఏంటంటే అందులోని ఒక చెల్లి అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఊర్లో అంటే వెళ్తూ ఉంటారు కదండి. అలాగే అందులో ఒక చెల్లికి మాత్రం ఏంటంటే పట్నం రావడం జరిగిందండి. ఆ పట్నం వచ్చిన తర్వాత ఎలా అంటే పాపం అక్కడ ఏం పని చేయాలో ఏం చేయాలో కూడా తెలీదు. తన పెళ్లి చేసుకున్న తన భర్త సరిగ్గా పని చేసేవాడు కాదు. అలాగే ఇంటికి డబ్బులు తెచ్చేవాడు కాదు. అప్పులు ఎక్కువగా చేసేవాడు. ఇంటికి రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేకుండా ఉండేవి. ఆ ఇంటికి రెంట్ కట్టాల్సిన సమయంలో ఇల్లు వదిలి వెళ్ళిపోయేవాడు. పాపం ఆమె ఏం చేసేది, ఒంటరిగా చాలా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉండేది. ఈలోపు వాళ్ళిద్దరికి ఈలోపు ఆమెకైతే ఇద్దరు పిల్లలు పుట్టడం కూడా జరిగిందండి. కానీ ఆమెకు బరువు బాధ్యత అనేది ఇంకా పెరగడం కూడా జరిగింది. ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఆమె కష్టపడుతూనే ఉందండి. ఆమె అంత తెలివిగా ఆలోచించి ఏదైనా వ్యాపారం లాంటిది ఏదైనా చేద్దామన్నా ఏమీ తెలీదు. ఎందుకంటే ఆమె చదువుకోలేదు కాబట్టి అమాయకంగా ఉంటుంది. పట్నం అంటేనే ముందు ఎక్కువగా భయపడుతూ ఉండేదండి. ఇంకా తన హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అతను డ్రింక్ చేయడం, అలా ఇంటికి రెంట్ కట్టకుండా వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి ఒక వారం రోజులు 10 రోజులు ఇలా వెళ్ళిపోతూ ఉండేవాడండి. ఎప్పుడెప్పుడో వస్తూ ఉండేవాడు అనమాట. ఇలా చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవారు. అలా ఆమె అయితే బాబాకి రోజు కూడా తన బాధ చెప్పుకొని అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉండేదండి. అప్పుడు ఒకరోజు ఈమె అనుకుంది తన ఇద్దరు పిల్లలతో సహా చనిపోవాలి అని నిర్ణయించుకుందండి. ఎందుకంటే ఆమె కష్టాలు అలా ఉన్నాయి. ఆమె ఇంకొక చోటకెళ్ళి పని చేయలేదు, ఎవరు కూడా సరిగ్గా తెలియదు. తన పెళ్లి చేసుకున్న హస్బెండ్ కూడా ఇంట్లో సరిగ్గా ఉండేవాడు కాదు, డబ్బులు తెచ్చేవాడు కాదు, పని చేసేవాడు కాదు. ఇంక ఇదంతా చూసి కూడా తన పిల్లల జీవితం ముందు ముందు ఏమైపోతుందో అని చెప్పి చాలా భయపడుతూ ఇంకా ఈ జీవితం మేము భరించలేను, పిల్లలతో సహా నేను చనిపోవాలని నిర్ణయించుకుంది.
ఇప్పుడు
చనిపోవాలి అని అనుకునే సమయంలో ఆమెకు ఒక కోరిక అనేది కలిగిందండి. అదేంటంటే ఇప్పటి వరకు మేము సరిగ్గా సంతోషంగా బతకలేదు, కడుపు నిండా కూడా భోజనం చేయలేదు కదా అని చెప్పి ఏంటంటే ఒక రోజంతా పనిచేసే డబ్బులతోని వాళ్ళు అంటే తన పిల్లలు ఆమె కడుపు నిండా భోజనం చేసి చనిపోవాలని అనుకుంటుందండి. కాబట్టి ఆ తర్వాత రోజు పనిలోకి వెళ్ళాలి, ఆ పనిలోంచి వచ్చే డబ్బులతోనే కడుపు నిండా తినేసి చనిపోదామని నిర్ణయించుకొని తన ఇద్దరు పిల్లల్ని కూడా ఇంటి దగ్గర ఉంచి ఇంకొక చోట ఏదో తాపి పని లాంటిది ఏదో జరుగుతుంది అక్కడ రమ్మని చెప్తే ఆమె వెళ్ళింది. పొద్దునుంచి అలా పనిచేసింది. పొద్దున్న పని చేయగానే సాయంత్రం అయితే డబ్బులు ఇచ్చేస్తారు కదండి. అలాగే డబ్బులు ఇవ్వగానే తనకి ఇష్టమైన అన్ని ఐటమ్స్ కూడా తెచ్చుకున్నారు. అలాగే విషం కూడా తెచ్చుకోవడం జరిగిందండి. కడుపు నిండా తినేసి విషం తాగి చనిపోవాలని అనుకుంది. అలాగే ఆ రోజు ఇద్దరు పిల్లలతో సహా కడుపు నిండా తినేసిందండి.
తినేసిన తర్వాత ఆ వెంటనే ఆ విషం ఏదైతే ఉందో అది తాగేస్తే ఒకవేళ ఇప్పుడు చనిపోతే ఎవరైనా చూస్తే మళ్ళీ బతికిస్తారేమో, ఎందుకులే అని చెప్పి ఈ అర్ధరాత్రి ఎప్పుడో తాగుదాం మందు అని చెప్పి అనుకుంటుంది. విషం అనుకొని పడుకుంటుంది. మా ముగ్గురు కూడా కడుపు నిండా భోజనం చేసి హాయిగా పడుకుంటారు. ఇంకా ఇక్కడితో మా జీవితం అయిపోయిందిలే అని ఆమె అలా ఆలోచిస్తూ అలాగా పడుకొని ఉంటుంది. పడుకొని ఉండగా అనుకోకుండానే తెల్లవారుజామున అయిపోయిందండి. ఆమె మంచి నిద్రలోకి వెళ్ళిపోయిందన్నమాట. తెల్లవారుజామున అయిపోయింది. ఈలోపు ఆమె ముందు రోజున అయితే తాపి పని చేయడానికి వెళ్ళింది కదండి. తనతో పాటు పనిచేసే వాళ్ళైతే ఇంటికి వచ్చారు. ఓనర్ గారు ఈరోజు కొంచెం తొందరగా రమ్మన్నారు, పని ఎక్కువగా ఉందంట, డబ్బులు ఎక్కువ ఇస్తానన్నారు, తొందరగా రమ్మని చెప్పారు. అనగానే సరేలే ఎలాగా తెల్లవారుజామున అయిపోయింది కదా, ఈ రోజు రాత్రికి ఎలాగైనా చనిపోవాలి, ఈ రోజు వస్తే డబ్బులు, ఈ రోజుతో కూడా మేము కడుపు నిండా తినాలి అని అనుకుంటుంది ఆమె. అలాగే అని చెప్పి అక్కడ పని చేయడానికి అయితే వెళ్ళింది. ఈలోపు పని చేస్తూ పని చేస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది అన్నమాట. అప్పుడు అందరూ చూసి అలాగ వెంటనే ఆమెను లేపి మంచినీళ్ళు పట్టి ఏమైంది ఏంటి అని అడుగుతారు. అప్పుడు పాపం ఆమె ఏమీ చెప్పదు, తన ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్తూ ఉంటుంది. కానీ అదే అక్కడ ఉన్న వాళ్ళలో ఒక ఆమె అయితే తన బాధ ఏంటో అర్థం చేసుకుంది. ఇంట్లో ఏదైనా ఇబ్బంది పడుతున్నట్టుంది, అందుకే ఏమి ఎలా ఉంది అని చెప్పి అనుకుంది. మన దగ్గర చెప్పడానికి ఇబ్బంది పడుతుందని ఆమె అయితే అర్థం చేసుకుందండి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైందో చెప్పు, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని ఈ విధంగా అడిగింది. అప్పుడు ఆమెకు ఈమె అంతా కూడా చెప్పిందండి, ఇలా ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి అంటుంది మాట. అప్పుడు ఈమె అంటుంది, అక్కడ తనతో పాటు పనిచేసే ఆమె అంటుంది, అయ్యో ఇదే విషయం నాకు నిన్న చెప్పుంటే సరిపోయేది కదా, సరేలే ఈ రోజైనా చెప్పావు కాబట్టి సరే నీకు ఒక నేను మంచి సలహా ఒకటి ఇస్తున్నాను. అదేంటంటే పలానా చోట ఒక డ్రింక్ మానేయడానికి మందు అనేది ఇస్తున్నారు, అది నేను నా డబ్బులు పెట్టి నేను నీకు కొని ఇస్తాను, అది మీ వారికైతే వాడు, మీ వారు వచ్చినప్పుడు అది వాడేవంటే కనుక మీ వారు డ్రింక్ చేయడం అయితే మానేస్తారు అని చెప్పి అంటుంది. చివరిగా ఒకసారి ప్రయత్నించు, తప్పకుండా నువ్వు అందులోనూ విజయం సాధిస్తావు, ఆ మందు డ్రింక్ చేయకుండా అది వాడిన వాళ్ళు చాలామంది మానేశారు అని చెప్పి అంటుంది. అన్నాక సరే అంటుంది. ఇంకా ఆ రోజే డ్రింక్ మానేయడానికి వాళ్ళు వేరే చోటకు వెళ్ళి అది ప్యాకెట్ లాగా ఉంటుందంట, అది కొన్నారు. అంటే డ్రింక్ మానేయడానికి అదొక పౌడర్ టైప్లో ఉంటుంది, అదైతే కొన్నారంట. ఇంటికి తేవడం అనుకోకుండా తర్వాత రోజు తన హస్బెండ్ అయితే ఇంటికి రావడం జరిగింది. ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నాడనమాట అతను. ఫుల్గా డ్రింక్ చేసి ఉండడం వల్ల ఈమె ఏం చేసిందంటే ఆమె తన హస్బెండ్కి అన్నం పెడుతుంది కదా, అన్నంలోనైతే ఆ పౌడరు ఈమె చెప్పినట్టుగానే కలిపి పెట్టిందండి. కలిపి పెట్టినగానే తర్వాత రోజు తన హస్బెండ్ మందు తాగుదామని ఆ మందు షాప్కి అయితే వెళ్తాడండి. కానీ ఆ మందును చూస్తూ ఉంటే మాత్రం ఇతనికి అసలు మందు తాగాలని అనిపించట్లేదంట. ఆ డ్రింక్ను చూస్తూ ఉంటే కడుపులో తిప్పేయడం, ఈ వికారం రావడం ఇవన్నీ జరుగుతాయంట. అసలు నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఆ మందు షాప్కి వెళ్ళిన వాడు తిరిగి వెనక్కి వచ్చేసాడంట. మందుకి ఖర్చు పెట్టాల్సిన డబ్బులు ఏదైతే ఉందో తన వైఫ్కి అయితే ఇంటికి వచ్చి ఇచ్చాడంట. ఏంటో ఈ రోజు నాకు మందు తాగాలని అనిపించట్లేదు, ఈ డబ్బులు ఇంట్లోకి దేనికో దానికో ఖర్చు పెట్టు అని చెప్పి అన్నాడంట.
అది చూసే ఆమె
చాలా ఆశ్చర్యపోయిందండి. ఎలా ఉన్న మనిషి ఇంతలా మార్పు ఎలా వచ్చింది అసలు? నిజంగా మేము చనిపోవాలి అనుకున్న సమయంలో ఈవిడెవరో పరిచయం అవ్వడం ఏంటి, ఈవిడ చెప్పిన మందు మేము వాడటం ఏంటి, ఇది ఆయనకి పని చేయడం ఏంటి, ఆయనకి ఎంత మార్పు రావడం ఏంటి, అదంతా ఒక బాబా అనుగ్రహం వల్లే జరిగింది అని ఆమె అయితే గుర్తించిందండి. ఇంక వెంటనే ఆమె బాబా గారి గుడికి వెళ్ళి ఎంతో ఆనందంగా తనకి వీలైనంత, తనకి కలిగినంత వరకు కూడా తన హస్బెండ్ ఇచ్చిన డబ్బులతోని అక్కడ లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా తనకి వీలైనంత వరకు కూడా అన్ని ఐటమ్స్, అంటే ఆ డబ్బులకి ఎంత అవుతాయి అన్ని ఐటమ్స్ వండి వారికి కడుపు నిండా అక్కడే ఉండి భోజనం అయితే పెట్టింది. తినేదాకా కూడా అక్కడే ఉందండి. ఆమె ఆనందంతో ఎంతగానో వాళ్ళందరికీ కూడా కడుపు నిండా భోజనం పెట్టిందండి. బాబాకి కూడా ఎంతో తన ఆనందంతో కన్నీళ్ళతోనే తన బాబాగారు కాళ్ళు అయితే కడిగిందండి. తన జీవితం మార్చినందుకు కృతజ్ఞతలు అయితే చెప్పింది.
అయితే చెప్పింది.
ఆ తర్వాత బాబాని ఈ విధంగా అడిగింది, బాబా నాకు ఇప్పుడు ఈ కష్టం నుంచి విముక్తి కలిగించావు కదా, కానీ నాకు ఎందుకు ఇంతకుముందు ఇన్ని కష్టాలు పెట్టావు బాబా అని అడిగింది. అడిగి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆమె తెల్లవారుజామున బాబాగారు కల్లో కనిపించడం జరిగింది. బాబాగారు కల్లో కనిపించి ఏం చెప్పారంటే, తల్లి ఇంతకు ముందు నీకు తెలియకుండానే కొన్ని తప్పులు చేశావమ్మా. నువ్వు పని చేసుకునే సమయంలో నీ కోసం వచ్చిన సంబంధం నిన్ను కాదని వేరే అమ్మాయిని చేసుకున్నాడని చెప్పి వాళ్ళిద్దరి మధ్యన గొడవ పెట్టావు తల్లి. నువ్వు పెట్టిన గొడవ వల్ల వాళ్ళిద్దరు కూడా విడిపోయారు. అది ఒక పాపం తల్లి. దాని కారణంగానే ఆ పాపం అనేది నీకు చుట్టుకుని ఇన్ని కష్టాలు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథ విన్న తర్వాత మీకు తెలిసే ఉంటుంది కదండి, మనం ఎంత కష్టంలో ఉన్నా సరే ఇంకా మన జీవితం అయిపోయింది, మనకి సహాయం చేయడానికి కూడా ఎవ్వరు రారు, ఇంకా మనం చనిపోవాలి అనుకున్న వాళ్ళ జీవితంలో కూడా బాబాగారు ఏ విధంగా మార్పు మహిమ అనేది తీసుకొస్తున్నారో మీకు ఈ కథ రూపంలోనే తెలిసి ఉండొచ్చు కదా ఫ్రెండ్స్.
అలాగే మీరు పడుతున్న.
కష్టంలోంచి కూడా బాబాగారు ఏ విధంగా అయినా సరే మహిమ చేసి మీరు పడుతున్న కష్టంలోంచి బయటికి తీసుకొస్తారండి. కేవలం మీరు బాబా గారి మీద నమ్మకం ఉంచితే చాలు, అంతా ఆయనే చూసుకుంటారు. ఇది ఒక నిజం జీవితంలో జరిగిన ఒక సంఘటన అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.